ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, అన్నా ఎప్పుడో యొర్దాను గురించి ఇప్పుడు మాకెందుకు చెప్తున్నావన్నా అంటే, హలో, ఆనాడు కానానుకు వెళుతున్న వారికి యొర్దాను అడ్డుగా వచ్చినట్లుగానే ఇప్పుడు పరమకానాను వెళుతున్న మనకు కూడా ఒక యొర్దాను అడ్డుగా నిలవబడింది. ఇప్పుడు మనం దాన్ని దాటాలి. బైబిల్లో ఆ మాట చాలా స్పష్టంగా రాయబడింది. లూకా శుభవార్త 16వ అధ్యాయము, లూకా శుభవార్త 16వ అధ్యాయం 26వ వాక్యాన్ని నేను చదవటానికి ఇష్టపడుతున్నాను. అంతేకాక ఇక్కడ నుండి మీ యొద్దకు దాటగోరు వారు దాటి పోజాలకుండునట్లును, అక్కడ వారు మా యొద్దకు దాటి రాజాలకుండునట్లును మాకును మీకును మధ్య మహా అగాధమున్నది. ఏమున్నదంట? ఇశ్రాయేలు ప్రజలు కానానుకు రావటానికి మునుపు వాళ్ళ ముందు భయపెట్టే యొర్దాను అడ్డుగా నిలబడింది. ఇప్పుడు పరమ కానానుకు చేరుతున్న మనకు కూడా ఏమి అడ్డుగా ఉందంట? ఒక అగాధం. ఈ రోజున దేవుని పనివానిగా మీతో చెప్తున్నాను, మనము కూడా ఆ అగాధము దాటాలి అంటే, ఆ నరకాన్ని దాటాలి అంటే, ఆ నరకాన్ని దాటి నిత్య జీవంలోనికి వెళ్ళాలి అంటే, ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను దాటటానికి మునుపు వాళ్ళు ఏమైతే ఆజ్ఞలను పాటించారో, ఏ కట్టడలనైతే వారి జీవితంలో క్రియారూపంగా దాల్చారో వాటిని మనము మన క్రియలో కనపరిచినట్లయితే వాళ్ళు యొర్దాను దాటినట్లుగా మనమేమి దాటగలము అంటే నరకమును దాటి, అగాధమును దాటి నిత్య జీవములోనికి అడుగు పెట్టగలము. ఇంతకీ దేవుడు నాకు ఆజ్ఞాపించాడు, మీరు యొర్దాను దాటడానికి మునుపు వీటిని చాలా శ్రద్ధగా వినాలి అని భక్తుడు చెప్తున్నాడు. ఏం చెప్పాడు? యొర్దాను దాటటానికి వీళ్ళకి నేర్పిన కట్టడలు ఏంటి అని మనం చూచినట్లయితే ఒక్కొక్కటి మనం చూద్దాం. మొట్టమొదటిగా మనం చూచినట్లయితే యొర్దాను దాటాలి అంటే మీరు ఏం చేయాలి అంటే సున్నతిని జరిగించాలి. ఏం జరిగించాలి? అందరూ చెప్పండి. సున్నతి. సున్నతి. సున్నతి అనగా అర్థం ఏంటి అంటే, సున్నతి అనే పదానికి ప్రత్యేకమైన అర్థం ఏంటి అంటే ప్రత్యేకింపబడుట. సున్నతి అనగా అర్థం ఏంటి అంటే ప్రత్యేకింపబడుట, ప్రత్యేకింపబడుట. అబ్రహాము కానానుకు వచ్చిన తర్వాత, ఆ కానానును అబ్రహాము కొరకు దేవుడు దీవించిన తర్వాత, ఈ భూమి మీద నీవు విస్తరింపబడి ఫలింపబడాలి అంటే నీవు నీ కుటుంబం ఏం చేయబడాలి అంటే ప్రత్యేకింపబడాలి, సున్నతిని ఆచరించాలి.
సున్నతిని ఆచరించాలి. ఈ కానానులో నీవు అభివృద్ధి చెందాలి అంటే, ఈ కానానులో నీవు సంతోషించాలి అంటే, ఈ కానానులో నేను సిద్ధపరిచిన సమృద్ధిని నీవు అనుభవించాలి అంటే, నీవు ఖచ్చితంగా ఏం చేయబడాలి అంటే సున్నతిని జరిగించాలి. అందుకే నీ ఇంట పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఏం చేయబడాలి అంటే ప్రత్యేకింపబడాలి, సున్నతిని పొందుకోవాలి. ఇశ్రాయేలు ప్రజలు అబ్రహాము కానానులో అడుగుపెట్టిన తర్వాత దేవుడు తనతో చెప్పిన ప్రకారం తన ఇంట పుట్టిన ప్రతి ఒక్కరికి, ఆఖరికి దాసుడుకు కూడా తను ఏం చేశాడు అంటే సున్నతి జరిగించాడు. కానీ అబ్రహాము తదుపరి కాలము తన మనవళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారు అంటే ఈజిప్టుకు వెళ్ళారు. ఈజిప్టు వెళ్ళిన తర్వాత ఈజిప్టులో ఏకంపాకం అయిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఏం మర్చిపోయారు అంటే సున్నతిని మర్చిపోయారు, ప్రత్యేకమైన జీవితం మర్చిపోయారు, ఆ కత్తిరింపబడిన అనుభవాన్ని మర్చిపోయారు. అందుకే దేవుడు ఇప్పుడు మరలా కానానుకు వస్తున్న ఇశ్రాయేలు ప్రజలతో ఏమంటున్నాడు అంటే, ఇది కేవలం సున్నతి కలిగిన వారికి మాత్రమే స్వాస్థ్యము. దేవునికి స్తోత్ర. ఇక్కడ ఈ స్వాస్థ్యాన్ని అనుభవించాలి అంటే, ఈ స్వాస్థ్యములో సంతోషాన్ని వారు పొందుకోవాలి అంటే, వారు ఖచ్చితంగా ఏమి పొందుకుని ఉండాలి అంటే సున్నతిని కలిగి ఉండాలి. అసలు సున్నతి అంటే ఏంటి? సున్నతి అంటే ఏంటి? సున్నతిలో ఏం జరుగుతుంది అంటే, శరీరములో ఒక ప్రాంతాన్ని వాళ్ళు ఏం చేస్తారు అంటే కత్తిరించి వేస్తారు. పరమగీత గ్రంథంలో ఒక మాట రాయబడింది, నీ పలు వరస ఎలా ఉంది అంటే కత్తిరి వేయబడినట్లుంది. దేవునికి స్తోత్ర. ఈ రోజున దేవుని పని మనకి నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, పరలోకము ఎవరి స్వాస్థ్యము అని మనం చూచినట్లయితే, ఎవరైతే ఈ లోక మాలిన్యములను తమలో నుండి కత్తిరించుకుంటారు. మన శరీరంలోనికి కొన్ని చూడండి, మన శరీరంలో వెంట్రుకలు, గోళ్ళు ఇవన్నీ ఎలా పెరుగుతుంటే మనం కత్తిరించుకుంటున్నామో, మన మనస్సులో కూడా, మన హృదయంలో కూడా మనకి తెలియకుండానే కొన్ని పెరుగుతూ ఉంటాయి. దురాశ అనేది పెరుగుతూ ఉంటుంది, అసూయ అనేది పెరుగుతూ ఉంటుంది, పాపం అనేది పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ పాపాన్ని ఎప్పటికప్పుడు మనం ఏం చేయాలంటే, తలను క్షౌరము చేసుకున్నట్లుగా, గోర్లను శుద్ధి చేసుకున్నట్లుగా మనలను మనం ఎప్పటికప్పుడు ఏం చేసుకోవాలి చెప్పనా, ఆ ఏపుగా పెరుగుతున్న చూడండి, కొన్ని తీగలకు, కొన్ని పాదులకు కొన్ని అనవసరమైన తీగలు పెరుగుతూ ఉంటాయి, వాటిని కత్తిరించాలి.
ప్రత్యేకించి ద్రాక్ష చెట్టు గురించి ఒక మాట మీతో చెప్తున్నాను. కత్తిరింపబడిన తీగిలో నుండే తియ్యని కాయలు కాస్తాయండి. ఈ రోజును కూడా దేవుని పనివనగా మీతో చెప్తున్నాను, మన హృదయంలో అనేకమైన పాపిష్టి తలంపులు పుడతా ఉంటాయి. వాటిని మనము కత్తిరించుకుంటేనే కానీ మనలో నుండి కూడా మాధుర్యమైన స్థితి అనేది ఆరంభము కాదు. దేవుడు అదే చెప్తున్నాడు, మీరు కానానులో అడుగు పెట్టాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర ఏముండాలి అంటే సున్నతి ఉండాలి, కత్తిరింపబడిన అనుభవం రావాలి. అలాగే ఇప్పుడు పరమ కానాను వెళ్ళాలి అంటే మనం కూడా ఏం చేయబడాలి? వారు శరీరాన్ని కత్తిరించుకున్నారు, కానీ ఇప్పుడు మనం దేన్ని కత్తిరించాలంటే మన తలంపులను కత్తిరించాలి. అందుకే పౌలు అంటాడు, ఇశ్రాయేలు ప్రజలు బాహ్య సున్నతిని ఆచరించారు, కానీ మనమైతే హృదయ సున్నతిని జరిగించాలి. దేవునికి స్తోత్రం చెప్తారా? అందుకే ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను దాటటానికి మునుపు వాళ్ళందరూ ఏం చేశారు అంటే ఒక ప్రాంతంలో నిలిచి ఖచ్చితంగా వారందరూ ఏం చేశారు అంటే సున్నతిని జరిగించారు. నిజంగా వాళ్ళు అప్పుడు చంటి పిల్లలు కాదు, పెద్దలు. కానీ అది చాలా కఠినమైన పరిస్థితి, చాలా బాధాకరమైన పరిస్థితి. కానీ వాళ్ళు ఒకటే అనుకున్నారు, మనకు కానాన్ని కావాలి అంటే మనలను మనం కష్టపెట్టుకోవటం ఏమాత్రం కూడా చెడ్డ పని కాదు. ఈరోజు కూడా దేవుని పని మనకు నేను ఒకే ఒక మాట చెప్తున్నాను, దేవుని యొద్ద నుండి శ్రేష్టమైన వాటిని మనం పొందుకోవాలి అంటే లోకాన్ని విడిచిపెట్టడానికి మనం కష్టపడటంలో ఏమాత్రం కూడా తప్పు లేదు. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, చాలాసార్లు ఈ లోక సంబంధమైన మనుజాసులను విడిచిపెట్టడానికి మన ప్రాణం ఎందుకో చాలా ఇబ్బంది పడుతుంది. అమ్మో, అంతలా ఉండాలా, అంత కఠినమైన సాక్రిఫైజులు చేయాలా, అంత బాధ అనుభవించాలా, లోకాన్ని విడిచిపెట్టి అంత వేదన అనుభవించాలనుకుంటా. కానీ దేవుని పని మనకి నేను మీతో చెప్తున్నాను, లోకాన్ని విడిచిపెట్టకుండా పరలోక సంబంధమైన ఏ ఆశీర్వాదాన్ని కూడా మనం పొందుకోలేము. ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్పిన మొట్టమొదటి కట్టడి ఏంటంటే, సున్నతి లేనివాడు కానానులో అడుగు పెట్టలేడు. ఇప్పుడు హృదయ సున్నతి లేనివాడు, నీ హృదయంలో పుడుతున్న పనికిమాలిన ప్రతి ఆలోచనలు వాటిని పెంచుకుంటూ పోతూ, నా ఇష్టం నేను ఇలాగే ఉంచుకుంటాను, నా హృదయంలో అనేకమైన తలంపులు పుట్టవచ్చు, అది నా ఇష్టం, నేను వాటికి గౌరవిస్తున్నాను, వాటికి నేను లోబడతాను, ఆ ఆలోచన ప్రకారం నేను జీవిస్తాను అంటూ వాటిని ఏపుగా పెంచుకున్నట్లయితే నువ్వెవరవు అని బైబిల్ వాక్యం చెప్తుందంటే హృదయ సున్నతి లేని వాడువు. ఆ రీతిగా హృదయ సున్నతి లేని నీవు పరమ కానానుకు చేరటానికి అనర్హుడవు.
వారు కనాను చేరకుండా యొర్దాను దగ్గర నిలువరింపబడినట్లుగానే హృదయ సున్నతి లేని వాళ్ళందరూ కూడా ఏం చేయబడతారు అంటే నరకం ఎదుట నిలవబడి నరకమును దాటలేక వాళ్ళు ఏం చేయబడతారు అంటే నిత్య నరకములోనికి జారుకుంటారు. దేవుని పనివానిగా రెండు చేతులు జోడించి మీ అందరితో చెప్తున్నాను, కనాను యొర్దాను దాటటానికి మొదటి ఆజ్ఞ ఏంటి అంటే సున్నతిని జరిగించాలి, కత్తిరింపబడాలి, కత్తిరింపబడాలి, కత్తిరి వేయబడిన స్థితిలోనికి మనం రావాలి.